మామిడిలో నల్ల తామర పురుగుల యాజమాన్యం చూసుకుందాం. నల్ల తామర పురుగులు కూడా రసం పీల్చే పురుగుల జాతికి చెందినవి. ఇవి పూత నుంచి కాయ నుంచి మన రసాన్ని పీల్చి నష్టం కలుగజేస్తూ ఉంటాయి. చర్మం గోకి రసం పీల్చడం వల్ల ఒక్క రంగులో చర్మం బీటల వరి రాతి మంగు ఏర్పడి కాయని అనేది తెప్పుతుంటుంది. కాబట్టి వీటికి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ముఖ్యంగా కలుపు లేకుండా జాగ్రత్త ఉంచుకోవటం. వీటి నివారణకు నీలిరంగు లేదా తెలుపు రంగు జిగురొట్టలు ఎకరానికి 40 నుంచి మనం 50 చొప్పున ఏర్పాటు చేసుకోవటం. పూత ప్రారంభ దశ నుంచే వేప సంబంధిత మందులు అజాడిరెక్టిన్ 10,000 ppm అయితే 2 మిల్లీలీటర్లు, లేకపోతే 1500 ppm కానీ 3000 అయితే 3 మిల్లీలీటర్లు 1 లీటర్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవటం. పొంగామే సోపు లేకపోతే నీమ్ సోపు 7.5 గ్రాముల లీటర్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవటం. అదేవిధంగా బెవేరియా బెస్సియానా లేకపోతే లెకానిసిలియం లెకాని 5 గ్రాముల 1 లీటర్ చొప్పున పిచికారి చేసుకోవాలి. ఇక చివరిగా మాత్రమే మనకు సిఫారసు చేసిన పురుగు మందులైనటువంటి ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు, లేకపోతే ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీలీటర్లు, లేకపోతే థయామిథాక్సమ్ 0.3 గ్రాములు, స్పైరోటెట్రామెట్ స్పైనోటరామ్ 1 మిల్లీలీటరు, లేకపోతే ఫ్లూక్సామెటమైడ్ 1 మిల్లీలీటర్లు, ఇవి లీటర్ నీటి కలుపుకొని పురుగు మందులు మార్చి మార్చి 15 నుంచి 20 రోజుల్లో పిచికారి చేసుకున్నట్లయితే తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు.